స్పీచ్ అన్నారు కాబట్టి ఆ స్పీచ్లో మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. అందరూ కూడా ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పాలి. ఓకే, ఎప్పుడైనా ఒక పనిని కాన్సన్ట్రేషన్ చేస్తా చేయాలి. ఈ బుక్స్లో వచ్చి రెండు పనులు ఒకేసారి చేస్తున్నారా? వినటం చదవడం కూడా. ఓకే, ముందుగా మీ అందరికీ శుభాశీస్సులు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి నిర్వాహకులుగా ఉన్న నరసింహరావు గారు, ఇప్పటి వరకు ఉపన్యాసం చేసిన అధ్యాపకులు ఆయన వారు పెరియార్ గారు, వారికి పెద్దలు, ఈ కళాశాల పూర్వ విద్యార్థి, రైల్వే లోకో పైలట్ అంటే డ్రైవర్గా రిటైర్డ్ అయిన పెద్దలు గూడే రాంబాబు గారు, వీరు ఏలూరులో నివసిస్తారు, కోనంగి నివాసులు. వారికి మీ అందరి తరపున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఓకే,
సమాధానం మీరు.
మీ అందరినీ ఇక్కడ వీడియో తీస్తున్నారు, చక్కగా అలర్ట్గా ఉండండి. మనకి 1950 at the rate of the Indian Constitution అనే యూట్యూబ్ ఉంది. ఆ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాము. మీరందరూ కూడా వెళ్ళిన తర్వాత సబ్స్క్రైబ్ చేసి చూడొచ్చు. మీరందరూ కనిపిస్తారు, అందరూ అలర్ట్గా ఉండండి. ప్రతి ఒక్కరు ఫేస్ రికార్డ్ చేయండి.
ఆ!
ఓకే,
మా వాళ్ళు వేసేవాళ్ళు.
క్వశ్చన్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఇక్కడ నేను క్వశ్చన్ అడగగానే ఎవరికి వాళ్ళే నేను ఇలా చూపిస్తే గర్ల్స్ నిలబడి ఎవరో ఒకరు చెప్పాలి. ఓకే, ఎవరు ముందు నిలబడితే వాళ్ళకి అవకాశం ఉంటుంది, వాళ్ళు చక్కగా యూట్యూబ్లో వస్తారు. ఓకే, సేమ్ బాయ్స్ కూడా అలాగే.
ఓ ఇటు బండ.
ఓకే, మేము ఎందుకు ఇక్కడికి వచ్చాము అనేది గర్ల్స్ చెప్పండి. లేచి నిలబడి చెప్పాలి, లేచి నిలబడాలి, నీకు ధైర్యం రావాలి.
పొలం.
ఇప్పుడు మేము ఇక్కడ సార్ మాట్లాడారు, ఆయన వణికిపోతా మాట్లాడారా? మొహమాటం ఉందా? ఎటువంటి హెసిటేషన్ అనేది ఆయన ఫేస్లో కనిపించలేదు కదా. లేచి నిలబడాలి. అభివృద్ధికి ప్రగతికి మొదటి మెట్టు ఏంటంటే ధైర్యం. లేచి నిలబడాలి, ప్రశ్నించాలి.
5
మనం ఏవైతే భావిస్తున్నామో, మనం ఏదైతే అభిప్రాయపడుతున్నామో దాన్ని వ్యక్తపరచాలి.
5 ఏంటి నీకు? 5.
అటువంటి వ్యక్తపరచడానికి భారత రాజ్యాంగంలో మనకి హక్కులు కల్పించారు. హక్కుల్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి. ఓకే, నువ్వు లేకమ్మా, నువ్వే తలగొక్కున్నావు కనుకనే అలాగే. ఓకే, మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి చెప్పాలి. మేము ఎందుకు వచ్చాము?
బోర్డు.
ఎందుకు వచ్చాము? ఎవరైతే నిలబడ్డారో వారు మాత్రం. ఇక్కడ ఏంటంటే వినండి జాగ్రత్తగా, ఏది చేయాలో అది మాత్రమే చేయాలి, ఏది చేయకూడదు అది చేయకూడదు. మనకి అవకాశం వచ్చినప్పుడు మాత్రమే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అది గౌరవంగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేమ్మా, చెప్పమ్మా, ఎందుకు వచ్చాము మేము? మహనీయుల గురించి మేము చెప్పడానికి వచ్చాం. Very good. Okay, boys గురించి ఈసారి చెప్పిన అంశాలు 10 నిమిషాల సేపు ఉపన్యాసం చేశారు. వాటిల్లో మీరు ఏమి గ్రహించారు? ఎవరు చెప్తారు?
ఒకరు లేచి నిలబడి చెప్పాలి. సెకండ్ వన్ నువ్వే స్టాండ్ అప్ చెప్పు. సారు 10 నిమిషాలు చెప్పు. పెరియార్ గారు ఉపన్యాసం చేశారు, ఓకేనా? వారు వచ్చి ఇక్కడ వచ్చి ఉపన్యాసం చేశారంటే మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలంటే చాలా అడ్డంకులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. వీటిలన్నిటికి ఏంటంటే మైండ్ సెట్, హృదయం, హార్ట్. నేను వెళ్ళాలి ఆ కళాశాలకి, వెళ్ళి ఆ విద్యార్థుల్ని మంచి దిశలో నడిపించాలి అని. అసలు భారతదేశం 143.5 కోట్ల జనాభా ఉండి ఎన్నో రిసోర్సెస్, హ్యూమన్ రిసోర్సెస్తో పాటు న్యాచురల్ రిసోర్సెస్ ఉండి ఇప్పటికి కూడా ప్రపంచంలో 250 దేశాలు పైగా ఉన్నాయి, రికగ్నైజ్డ్ అన్రికగ్నైజ్డ్. అయినా కూడా అభివృద్ధి సూచికల్లో కానీ ఓవరాల్గా ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ వివిధ రంగాలకు సంబంధించి సర్వే చేసినప్పుడు భారతదేశం చాలా రంగాల్లో వెనుకబడి టాప్ 1లో ఉండవలసింది 100 తర్వాత ఉంటుంది, 100 ప్లస్ 100, 123 ఇలా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ దేశంలో ఉన్న హ్యూమన్ రిసోర్సెస్, మన యంగ్ ఇండియా యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు, ఉండి కూడా అనేక రంగాల్లో వెనుకబడి ఉండడానికి కారణం ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్ ఎఫెక్టివ్గా ఇక్కడ వినియోగించబడట్లేదు. అదేవిధంగా న్యాచురల్ రిసోర్సెస్ని కూడా కరెక్ట్గా మనం ఉపయోగించుకోలేకపోతున్నాము అనేది ముఖ్యమైనది. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి ఇక్కడ. అందుకనే హ్యూమన్ రిసోర్సెస్ని డెవలప్ చేయాలి అనే కాంక్ష మా వేదికకి ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం, ఏవిఆర్ విజ్ఞాన కేంద్రంతో పాటు హేలాపురి బాలోత్సవాల కమిటీ, దాంతోపాటు అనేక సంఘాల యొక్క మా మోటో. మేము మీ విద్యార్థుల దగ్గరకు వచ్చి మేము కొన్ని విషయాలు మాట్లాడి ముఖ్యమైన విషయాలు చెప్పి మిమ్మల్ని ఒక మంచి మార్గంలోకి మీ ఆలోచన విధానం తీసుకువెళ్ళాలనేది మా ఆలోచన. ఓకే, ఇప్పుడు ఆ బాబు నీ పేరేంటన్నా చెప్పు. నరేంద్ర. సార్ చెప్పిన విషయాల్లో నీకు నచ్చిన విషయం ఒక సెంటెన్స్లో చెప్పు. చెప్పమ్మా, నువ్వు చెప్పగలవు, you can do. చెప్పాలి.
తల్లిదండ్రుల ఆశ గురువుల ఆశ తల్లిదండ్రుల ఆశ గురువుల ఆశ.
Very good. ఇప్పుడు ఏం చేయాలి మనం? మన కరతాళ ధ్వనులతో ఆ బాబుని అభినందించాలి. మేము వచ్చి ఉపన్యాసం చేసేసి వెళ్ళిపోతే మీరేదో కొంతమంది వింటారు, కొంతమంది విన్నట్టుగా నటిస్తారు, కొంతమంది వినరు. వారి బాడీ ఇక్కడ ఉంటుంది, మనసు ఎక్కడెక్కడ ఉంటుంది కదా, దానివల్ల ఉపయోగం లేదు. ఇక్కడ Applied mathematics, applied science, application అనేది ముఖ్యం. అంటే ఏంటి, మనం ఏమి నేర్చుకున్నా కూడా తిరిగి దాన్ని ఉపయోగించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నా కోట్ ఉంది, ఇంట్లో గోడ తగిలించేస్తే ఏముంటుంది? ఇది వేసుకుంటే ఒక డిగ్నిఫైడ్గా ఉంటుంది, హుందాగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అవునా కదా? కాబట్టి మీరు ఏమి నేర్చుకున్నా కూడా దాన్ని ఉపయోగించగలగాలి. అది సార్ ఉపన్యాసం చేశారు, నేను మీ నుంచి క్వశ్చన్స్ రాబట్టడానికి ప్రయత్నం చేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఆడపిల్లలు సార్ చెబుతూ 5-6 పేర్లలో ఒక 2 పేర్లు ప్రధానమైన పేర్లు చెప్పారు. ఆ పేర్లు ఏంటి? మహనీయుల పేర్లు చెప్పారు. నిలబడి.
Doctor Babu Ambedkar, Bhagat Singh.
Okay, కూర్చో. ఓకే, నేర్చుకునేటప్పుడు ఏకాగ్రత ఉండాలి, దాన్ని ప్రదర్శించేటప్పుడు సమగ్రత ఉండాలి. సార్ చెప్పిన అంశాలు, 10 నిమిషాలు చెప్పిన అంశాలు ఏకాగ్రతతో నేర్చుకుని మీరు దాన్ని ప్రదర్శించేటప్పుడు, అంటే ఆ 10 నిమిషాలు చెప్పిన అంశాలు ఏదైతే ఉన్నాయో అంశాల్లో నుంచి ఒక ప్రశ్న అడిగినప్పుడు దాన్ని ఖచ్చితంగా చెప్పగలగాలి. ఓకే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఏంటది? Doctor BR Ambedkar. Okay, next Bhagat Singh. Okay, next ఇంకొక 2 పేర్లు చెప్పారు వారు. అంటే ఈరోజు మేము ఇక్కడికి ఏ అంశం మీద మాట్లాడటానికి వచ్చామో అంశానికి సంబంధించి మాట్లాడుతూ రిలేటెడ్గా మిగతా విషయాలు మాట్లాడినప్పుడు మిగతా మహనీయుల పేర్లు కూడా వస్తాయి, వచ్చినాయి. అయితే ప్రధానంగా మేము ఇక్కడికి ఎవరి గురించి చెప్పడానికి ఇచ్చేసాము, ఈ ప్రత్యేకత ఏమిటి అనేది 2 పేర్లు చెప్పారు. మీలో అబ్బాయిలు ఎవరైనా చెప్పండి.
Sir Jyotirao Phule and Savitribai Phule.
Very good. ఏం చేయాలి? Very good. మన దేశంలో లోపించింది వాటిల్లో ఒకటి ఏంటంటే ప్రోత్సాహం లేదు, గుర్తింపు లేదు. మన ముందు మన సమక్షంలో ఎవరైనా మంచిని చేసినా మంచిని మాట్లాడినా వారిని అభినందించాలి. ఫస్ట్ గుర్తించాలి, తర్వాత అభినందించాలి, తర్వాత ప్రోత్సహించాలి. ఈ రకంగా వెళితే మంచి వాతావరణం, మన మధ్య మంచి సత్సంబంధాలు ఉంటాయి, పెంపొందుతాయి. Okay, very good. ఇప్పుడు ఇటువైపు సావిత్రిబాయి పూలే ఈ దేశం కోసం ఏం చేశారు? వారు 1831వ సంవత్సరం జనవరి 3వ తారీఖున జన్మించారు. చాలా జాగ్రత్తగా వినాలి. ఇది ఇప్పుడు నేను ఒకసారి మాట్లాడానంటే, చెప్పానంటే అది ఎవరో ఒకరు అడుగుతా, వాళ్ళు చెప్పగలగాలి. నువ్వు చెప్పమ్మా, నువ్వు లేచి నిలబడి నువ్వే అబ్బాయి. సెకండ్, సావిత్రిబాయి పూలే గారు జన్మించిన తేదీ చెప్పాను నీకు, అదేంటి చెప్పు. ఎవరిని నేనేం చెప్పానంటే అక్కడ ఎవరిని అడిగితే వాళ్ళే. మన దేశంలో ఏం జరుగుతుంది? ఏది చేయకూడదు చేస్తాం, ఏది చేయాలో అది చెయ్యం, ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడడం. మనం భోజనం వెళ్ళి వాష్రూమ్స్లో, రెస్ట్ రూమ్స్లో తింటామా? భోజనం తినం కదా. బెడ్రూమ్లోకి వెళ్ళి స్నానం చేస్తామా? చేయం కదా. అంటే మరి ఏంటి, ఎవరిని అడిగామో వాళ్ళే సమాధానం చెప్పాలి. ఇది నేర్చుకోవాలి క్రమశిక్షణ. ఓకే, చెప్పు బాబు.
1836.
చెప్పు. ఓకే, అక్కడ దాకా కరెక్ట్గా చెప్పాడు. మిగతా డేట్ ఎవరు చెప్తారు? వద్దు, కూర్చో. నువ్వు చెప్పమ్మా. జనవరి వరకు కరెక్టే. కూర్చో. డేట్ చెప్పండి. Very good. నేను చెప్పేటప్పుడు కూడా మీరు దాన్ని గ్రహించాలి అన్న ఉద్దేశం చెప్పాను, విడివిడిగా చెప్పాను. 1831 జనవరి 3. విద్యార్థుల్లో ఉన్న మైనస్ ఏంటంటే చెప్పేటప్పుడు కరెక్ట్గా వినరు ఎక్కువ శాతం మంది, తక్కువ మంది వింటారు. కానీ మనం ఎవరు సక్సెస్ అవుతారు తెలుసా? ఓ పుస్తకాలు పట్టి చదివిన వాళ్ళు కాదు అయ్యేది. ఎవరవుతారు? క్లాస్లో విన్నవాళ్ళు, విన్న తర్వాత మీ ఖాళీ ఉన్నప్పుడు దాన్ని మననం చేసుకుంటూ ఉండి ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తకాలు చదివారనుకోండి, క్లాస్లో ఏం చెప్పారు, పుస్తకంలో ఏముంది, మనకేం అర్థమైందని కంపారిటివ్, దానికి తెలుగులో తులనాత్మకత అంటారు, కంపారిటివ్ అంటారు ఇంగ్లీష్లో. ఓకేనా? అది ఉండాలి, ఆ స్పష్టత ఉండాలి. ఓకే. అయితే ఇక్కడ మేము వచ్చింది.